దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాలం దేవుని యొక్క మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి యేసయ్య నామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు దేవుని యొక్క మాట ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 4వ వచనంలో ఇలాగూ రాయబడి ఉంది. ఆయనే ప్రతి వారి యొక్క బాష్పబిందువును తుడిచివేయును. అనగా ఎవరి కళ్ళ నుండి, ఎవరి జీవితంలో కన్నీరు కారుస్తూ జీవిస్తున్నారో, వారికి ఉన్న సమస్యలను బట్టి, ఇబ్బందులను బట్టి, కష్టాల నుంచి కన్నీరు కారుస్తున్నారో, అట్టి వారి యొక్క ప్రతి వారి కన్నీటి నీటి బొట్టులను కూడా ఆయనే తుడుస్తాను అని ఉదయకాలం దేవుని యొక్క మాట మనకు తెలియజేస్తుంది పిల్లలు. పిల్లలు, దేవుడు మాత్రమే చేయగలడు. ప్రతి వారి యొక్క కన్నీటిని తుడిచేవాడు ఆయన మాత్రమే చేయగలడు. ఈ లోకంలో మనుషులు మనం కన్నీరు కారుస్తుంటాం, మనకున్న సమస్యలను బట్టి, ఇబ్బందులను బట్టి, వేదనను బట్టి. కానీ కన్నీరు తుడిచేవాడు మాత్రం దేవుడేనండి, దేవుడే. ఈ రోజు ఈ యొక్క దేవుని మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి కూడా నేను తెలియచేస్తున్న మాట ఏంటంటే, ఇప్పుడు కన్నీటిని తుడిచేవాడు దేవుడు మాత్రమే. పిల్లలు, యేసుక్రీస్తు ఈ లోకానికి శరీరధారిగా వచ్చినప్పుడు ఆయన ఒక ప్రాంతం నాయినాను అనే ప్రాంతం వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో అడుగు పెట్టగానే ఒక సహోదరు, ఒక తల్లి కన్నీటితో గుండెలు బాదుకుంటూ యేసయ్యకు ఎదురయ్యింది. ఆమె పరిస్థితి ఎట్లాంటిదంటే, అప్పటికే తన భర్తను పోగొట్టుకుంది, వెధవరాలుగా తన జీవితం కొనసాగిస్తూ ఉంది. అలా జరుగుతున్న కాలంలో కుమారుడు ఒక ఆయన ఉన్నాడు. సరే, కుమారుడు ఉన్నాడు, ఆయన నాకు అండగా ఆదరణగా ఉంటాడు, నన్ను పోషిస్తాడు అనుకున్న సమయంలో ఆ కుమారుడు కూడా చనిపోయాడండి. చనిపోయిన తర్వాత ఆమె, ఆ ఊరి వారందరూ కూడా ఆ కుమారుణ్ణి పాడి మీద కట్టుకుని ఊరు బయటికి తీసుకువస్తున్నారు సమాధుల యొద్దకు. అదే సమయంలో యేసయ్య ఆ ఊరి గౌని దగ్గర వారికి ఎదురుపడడం జరుగుతుంది. లూకా సువార్త 7వ అధ్యాయంలో ఈ సంగతులు రాయబడ్డాయి పిల్లలు. అయితే యేసయ్య ఆమెను చూసేసరికి ఆమె పరిస్థితి ఎలా ఉందంటే, భర్తను పోగొట్టుకుంది, ఎదిగిన కుమారుని పోగొట్టుకుంది, ఇంకా తనకి ఆదరణ ఆదరించే వారు ఎవరూ లేరు, తనను చూసుకుని పోషించే వాళ్ళు ఎవరూ లేరని ఎంతో వేదన చెందుతుంది, గుండెలో బాదుకుంటుంది. తనతో ఉన్న వారందరూ కూడా ఆమెను ఓదారుస్తున్నారు, కానీ ఆమెకు ఆదరణ లేదు. ఎందుకంటే ఉన్న కుమారుడు కూడా ఆమె పోగొట్టుకుంది. ఆ సమయంలో యేసయ్య ఆమెకు ఎదురుపడి ఆమె కన్నీటిని చూసి పిల్లరా, ఆమె యొక్క వేదనను చూసి ఆ పాడెను ముట్టి ఆ కుమారుణ్ణి తిరిగి